ఐదో విషయం మనం చూడగలిగితే ఏమైనా కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు మనం చూడగలిగితే, అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీళ్లు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలవలను రప్పించెను. దేవునికి స్తోత్రం. సమృద్ధిగా, సముద్రములో ఉన్నంత సమృద్ధిగా వారికి నీళ్లు ఇచ్చాడు అని ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ గమనించండి ప్రియులారా, దేవుడు ఎలాంటి వాడు అంటే మనకి నిందిస్తారో, వెలివేస్తారో, ఎవరైతే మనకి హింసిస్తారో, ఇక్కడ గమనించండి ప్రియులారా, ఆయన సమృద్ధి ఏమండి ఏమి లేని మన జీవితాలని ఏమని సమృద్ధిగా ఆశీర్వదించేవాడుగా మనకు కనబడుతున్నాడు. ఏమండి సమృద్ధిగా దీవించేవాడుగా మనకు కనబడుతున్నాడు. ఏమండి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలని ఏమండి సముద్రమంతగా సమృద్ధితో ఆ నీటిని దేవుడు ఇచ్చి వారిని దాహాన్ని తీర్చిన దేవుడు ఏమండి ఏం ప్రియులారా, మన జీవితాలను కూడా ఆయన సమృద్ధితో నింపుతున్నాడు. ఆశీర్వాదం లేని మన జీవితాలని ఆశీర్వాదంతో నింపుతున్నాడు. శాపముగా ఉన్న మన జీవితాలని కృపతో నింపుతున్నాడు. పనికిరాని మన జీవితాలని పనికొచ్చేవాడుగా దీవిస్తున్నాడు. ఒక మాట మీకు చూపిస్తున్నాను, దయచేసి సామెతల గ్రంథం పదో అధ్యాయము ఆరో వచనం మీరు చూడగలిగితే, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదము వచ్చును. దేవునికి స్తోత్రం. నువ్వు నీతిమంతుడుగా ఉంటే నీ తలపైన యెహోవా ఆశీర్వాదం వస్తుంది. ప్రేమైన దేవుని వారులారా, నువ్వు నీతిమంతుడుగా ఉంటే, నువ్వు పరిశుద్ధుడుగా ఉంటే, నువ్వు నమ్మకస్తుడుగా ఉంటే, దేవుని కొరకు పవిత్రంగా బతికితే దేవుని ఆశీర్వాదం ఏమండి మన వెంట ఉంటుంది, మనకు తోడుగా ఉంటుంది. నువ్వు నీతిమంతుడుగా కాకుండా ఇంకా పాత జీవితంలో ఉంటూ పాప స్వభావము కలిగి, పాత స్వభావం కలిగి పాపపు జీవితంలో ఉంటే దేవుడిస్తున్న ఆశీర్వాదం ఏమండి మనకు రాకుండా నిలిచిపోతుంది. ప్రేమైన దేవుని వారులారా, కాబట్టి ఐదో విషయం ఏం చూస్తున్నామంటే ఆయన సమృద్ధిగా ఆశీర్వదించేవాడు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు సమృద్ధిగా నీటినిచ్చిన దేవుడు ఈ రోజు మనందరికీ కూడా సమృద్ధిగా ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.